Audio Jungle.
చీటీ వ్యాపారస్తులు కొత్త దారులు వెతుక్కుంటున్నారు.
చిట్టీల పేరుతో కుచ్చుటోపీ పెట్టి పారిపోవడం వంటి పాత పద్ధతులకు పాతరేశారు కాబోలు.
ఇప్పుడు చీటీ డబ్బులు అడిగితే చితకబాదడమన్న పంథాను ఎంచుకున్నారు. ఇలాంటి సంఘటన అనంతపురం నగరంలో జరిగింది.
చిట్టి ఎత్తిన సొమ్ముకు సంబంధించి ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని అడిగినందుకు ఇస్తాం రమ్మని పిలిపించుకొని చితకబాదారు.
అంతేకాదండోయ్, బాధితురాలిపైనే తిరిగి పోలీస్ స్టేషన్లో తమపై దౌర్జన్యానికి దిగారంటూ ఫిర్యాదు చేయడం కొసమెరుపు.
ఇప్పుడు ఈ సంఘటన అనంతపురం నగరంలో కలకలం రేపుతోంది.
థర్టీకి అట్లా నేను సాయినగర్ ఫస్ట్ క్రాస్ జయలక్ష్మి అనే లేడీ దగ్గరికి వెళ్ళాను. తను నాకు టూ ఇయర్స్ బ్యాక్ నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇవ్వాలి, ఈ రోజు ఇస్తాను అని చెప్పి రమ్మని డిస్కషన్ జరిగేటప్పుడు లెక్కాచారాలు చూసుకుందామని చెప్పి తను ఏం బాకీ నీకు రెండు లక్షలు మించి బాకీనే లేను, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అని చెప్పి చెప్పింది.
ఏం పేరు అటువైపు?
ఆమె పేరు జయలక్ష్మి, సివిల్ లాయర్ అంట. తన భర్త పేరు కూడా, తన భర్త అందరికీ చెప్తుంది క్రిమినల్ లాయర్ క్రిమినల్ లాయర్ అని.
మీరేం చేస్తారు?
హౌస్ వైఫ్ శ్రీలతారెడ్డి.
మీ పేరు? ఇప్పుడు ఏమైంది? మిమ్మల్ని ఎంతమంది కొట్టినారు? ఎవరు కొట్టినారు? ఏ ఏమిటితో కొట్టినారు?
ఇద్దరు కలిసి కొట్టినారు సార్. ఆమె జయలక్ష్మి అనే ఆమె, ఈమె ఎల్ ఉమాదేవి అని లేడీ, బైండింగ్ బుక్స్తో.
దేంతో కొట్టినారండి? హాస్పిటల్ అడ్మిట్ అయ్యారా?
ఇప్పుడే హోమ్ సర్టిఫికెట్స్ అవన్నీ పంపిస్తామన్నారు వీళ్ళకి.
పోలీసు వాళ్ళు ఏమన్నారు?
ఎమ్మెల్సీ అయితే అయింది.
పోలీసు వాళ్ళు ఏమన్నారు?
పోయాం లోపలికి, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిపోయారు, మీరు కూడా ఇవ్వండి అంటున్నారు. నేను కంప్లైంట్ ప్రిపేర్ చేసుకుంటాను.
అంటే మీ పైన రివర్స్లో మీ పైన రివర్స్ కంప్లైంట్ ఇచ్చినారా వాళ్ళు? మీ పైన కంప్లైంట్ ఇచ్చినారా? అంటే మీ మీరు ఎంతకాలం అయిందండి వాళ్ళు మీరు డబ్బులు ఇచ్చినారా వాళ్ళకి?
టూ ఇయర్స్ అయింది సార్. కొంచెం బిజీగా ఉండి ఆమెను పట్టించుకోలే నేను. తర్వాత ఇస్తానంటే సర్లే అని అట్లా ఈ మధ్య వన్ వీక్ నుంచి అడుగుతాను. నాకు కూడా కలెక్షన్లు జరుగుతున్నాయి, రండి ఇస్తాను అది ఇది అని చెప్పింది. తనై తను ఫోన్ చేస్తేనే మేము వెళ్ళాం.
అంటే చీటీల విషయమా ఇది? మనం చిట్స్ మ్యాటరా ఇది?
ఏదో ఒక రోజు ఇస్తుందిలే. అవును సార్, చిట్స్ మ్యాటరే.
అంటే మీరు చీటీ వేసారా ఎట్లా?
చీటీ వేసాము, ఫిఫ్టీ ల్యాక్స్ చిట్టు. తన మాకు తెలియదు తను లైసెన్స్ ఉందా లేదా అనేది తెలియదు. వేసిన తర్వాత తెలిసింది. ఆ తర్వాత ఏం చేయలేకపోయినాం. వెంటనే ఎత్తాం మేము, లిఫ్ట్ చేసాం చిట్టుని. వన్ వీక్ ఇస్తానని చెప్పి టూ ఇయర్స్ అయింది, అసలు ఇవ్వలేదు.
మీ
నేనైతే కట్టా thirty forty five forty seven lakhs కట్టా, కొంచెం ఇచ్చింది. రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తా ఇస్తా అంటే నాకు తర తన దగ్గర ఉంటే ఒకవేళ పంపిస్తుందిలే అని చెప్పి నేను కూడా కాలయాపన చేసిన.
వాళ్ళు ఎక్కడ ఉంటారండి? సాయినగరా?
Sainagar first cross Y S R hospital పక్కనే సార్, అనస్ బ్యూటీ పార్లర్ కింద బోర్డు ఉంది.
మీరు?
మేము ఆదర్శ్ నగర్.